Hi hello friends, welcome back to Sreshta Ayansh vlogs. ఈరోజు మనం పన్నీర్ బటర్ మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా పన్నీర్ బటర్ మసాలా కర్రీ కోసం ఒక ఆనియన్ని స్లైసెస్ కింద కట్ చేసుకోవాలి. 4 లేదా 5 మీడియం సైజ్ టమాటాలు చీలుకల కింద కట్ చేసుకోవాలి. 5 మిర్చీలు కూడా కట్ చేసుకుని పెట్టుకోవాలి. పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాక పన్నీర్ని చిన్న చిన్న క్యూబ్స్ కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పన్నీర్ క్యూబ్స్ అనేది సాఫ్ట్గా రావాలి అనుకుంటే వాటర్లో కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేసి దాంట్లో పన్నీర్ క్యూబ్స్ని వేసుకోవాలి. 4 మినిట్స్ తర్వాత ఫిల్టర్ చేస్తే పన్నీర్ క్యూబ్స్ అనేది సాఫ్ట్గా ఉంటాయి. స్టవ్ ఆన్ చేసి పాన్ తీసుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైనాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని వేసుకోవాలి. ఆనియన్ 1 మినిట్ ఫ్రై అయినాక 2 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ని కూడా వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, టమాటాలని యాడ్ చేసుకోవాలి. 20 టు 30 జీడిపప్పు పలుకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 యాలకులు, 4 లవంగాలు యాడ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం ఒకసారి కలిపి అర లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. 5 to 10 minutes boil చేయాలి. టమాటా ముక్కలు అనేది సాఫ్ట్గా వచ్చేంత వరకు బాయిల్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేయాలి. అది పూర్తిగా చల్లారినాక మిక్సీ జార్లోకి మనం బాయిల్ చేసి పెట్టుకున్నది వేసేసుకోవాలి. వేసుకుని స్మూత్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. బ్లెండ్ చేసి పక్కన పెట్టి స్టవ్ పైన మరొక పాన్ తీసుకుని 4 టేబుల్ స్పూన్ బటర్, 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. బిర్యానీ ఆకు, పావు టేబుల్ స్పూన్ పసుపు, ఇది పూర్తిగా ఆప్షనల్, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుని ఒకసారి అంతా కలిపి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ప్యూరీని ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకుని 5 మినిట్స్ బాయిల్ అయినాక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కసూరి మేతి కొంచెం వేసుకుని కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక గ్లాస్ వాటర్ వేసుకుని మరలా 5 మినిట్స్ బాయిల్ అవనివ్వాలి. ఒక 2 to 3 minutes boil అయినాక ఇప్పుడు పన్నీర్ క్యూబ్స్ అనేది యాడ్ చేసేసుకోవాలి. పన్నీర్ క్యూబ్స్ని యాడ్ చేసుకుని మరలా ఒక 5 మినిట్స్ బాయిల్ అవనివ్వాలి. బాయిల్ అయినాక 1/4 కప్ ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకోవాలి. మన ఇంట్లో ఫ్రెష్ క్రీమ్ అవైలబుల్గా లేకపోతే పాలపై వచ్చే మీగడని తీసుకొని వేసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా కొత్తిమీరని యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం అంతటినీ కలిపితే అంతే అండి, పన్నీర్ బటర్ మసాలా కర్రీ రెడీ అయిపోతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you for watching. Bye friends.